బీడీ కార్మికుల కొత్త పింఛన్లను, బీడీ కార్మికులకు స్కాలర్షిప్లు సిద్ధంగా ఉంటాం. వెంటనే అధికారులు మరి అనర్హులను తొలగించి అర్హులైన వారికి పింఛన్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఈ నెల దసరా వరకు మరి జీవనభృతి కనుక కొట్టకపోతే పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కుతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అట్లే బీడీ కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్ రావట్లేదు, ఇండ్లు లేవు, అసలైన మందు సౌకర్యాలు లేవు. ఇంతకుముందు డాక్టర్లు ఉంటుండ్రి, మందులు ఉంటుండే. ఇప్పుడు డాక్టర్లు లేరు, మందులు లేవు. వాళ్ళకు ఏ సమస్య వచ్చినా మరి పట్టించుకునే దాతలు లేరు. మరి ఓట్లప్పుడే బీడీ కార్మికులు కనబడతారా? ఓట్లు అయిపోయిన తర్వాత ఇలా సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. వెంటనే మరి ప్రభుత్వము చర్య తీసుకొని, అధికారులు చర్యలు తీసుకొని వెంటనే సర్వే చేసి మా కొత్త పింఛన్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.